భారీ మొత్తంలో ఏపీ లిక్కర్ స్కామ్ నగదు సీజ్. హైదరాబాద్ శంషాబాద్ సమీపంలోని సులోచన ఫామ్ గెస్ట్ హౌస్లో ఏపీ లిక్కర్ స్కామ్కు సంబంధించిన రూపాయలు పదకొండు కోట్ల నగదును సిట్ అధికారులు సీజ్ చేశారు. ఏ ఫార్టీ నిందితుడు వరుణ్ పురుషోత్తం ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా దాడులు చేపట్టిన అధికారులు పన్నెండు బాక్సుల్లో దాచిన డబ్బును గుర్తించారు. ఇది ఏ వన్ నిందితుడు రాజ్ కేసిరెడ్డి ఆదేశాల మేరకు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో వినయ్ సాయంతో దాచిపెట్టినట్టు విచారణలో వెల్లడైంది. మొత్తం స్కామ్ విలువ రూపాయలు మూడు వేల ఐదు వందల కోట్లు ఉంటుందని సిట్ అంచనా.
మధ్యవర్తులు, ఈ ప్రత్యక్ష సాక్షులు, ఈ కేసులో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా సంతకాలు చేసినటువంటి స్లిప్స్ని ఈ బాక్సుల మీద అంటించి దీన్ని సీల్ చేయడం జరుగుతుంది.